హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే ఫుల్ హ్యాండ్ బ్లౌజు స్టిచ్చింగ్ చేస్తున్నాను. అదేవిధంగా హ్యాండ్స్ డిజైన్ క్లాత్తోనే బ్యూటిఫుల్గా మనము డిజైన్ కుట్టుకోవచ్చు, అందంగా రెడీ చేసుకోవచ్చు. కొత్త కొత్త ఐడియాస్తో, టిప్స్తో అయితే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వారికైతే బాగా ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే ఈజీగా అర్థమవుతుంది. మీ బ్లౌజులు మీరే కుట్టుకోవచ్చు. ఇలా ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి సెంటర్లో నుంచి అయితే ఒక లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకుంటే ఏంటంటే మనకి బ్లౌజ్కి పిన్నులు పెట్టనవసరం లేదు, అటు ఇటు కదలకుండా పిన్నులతో పని లేకుండా ఇలా ఒక లైన్ వేసుకున్నామంటే పార్ట్లు అటు ఇటు కదలవు. రెండు పార్ట్లకు కూడా ఇలానే సెంటర్లో లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత చుట్టూ కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగస్ట్రా ఉన్నది లైనింగ్ ఎంత ఉందో అంత కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను 4 వేలు వెడల్పుతో అయితే ఫ్రంట్ సైడ్కి ఉక్సుల సైడ్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆ మార్కింగ్ దగ్గర నుంచి 2 ఇంచ్ మార్క్ చేసుకొని పైకి 2.5 3 ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచులో సెంటర్లో నుంచి ఒక లైను, 2 ఇంచులో మార్క్ చేసుకున్నాం కదా, మధ్యలో ఒక లైన్ వేసుకొని రెండు లైన్లను కలుపుకోవాలి. ఇప్పుడు 2 ఇంచు, ఇటు కూడా 2 ఇంచెసే, 2 ఇంచులు 2 ఇంచులు ఉండేటట్టు మార్కింగ్ చేసుకొని మూడు వైపులా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో మార్కింగ్ చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. కింద సైడ్ అయితే 2 ఇంచెస్ కానీ ఇటు హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఇటు సైడ్ కూడా, చముకు సైడ్ కూడా, ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి హాఫ్ ఇంచుతో. రెండు అంటే ఇప్పుడు సెంటర్లో 2 2 ఇంచులు ఉండేటట్టు చూసుకొని మూడు సైడ్లు ఒకేలా ఉండేటట్టు చూసుకొని ఈ రెండో పార్ట్ కూడా ఇలా దానిపైన వేసుకున్నామంటే మనకి సేమ్ ప్రింట్ మార్కింగ్ అయితే వచ్చేస్తుంది. దానిపైన గీసుకుంటే సరిపోతుంది మార్కింగు. అప్పుడే ఫ్రంట్ పార్ట్ రెండు వైపులా ఒకేలా ఉంటాయి. ఇప్పుడు చుట్టూ ఎలా కుట్టుకోవాలంటే చూడండి, ఇలా కుట్టిన తర్వాత మొత్తము తీసేయాలి, అక్కడికి తిప్పొద్దు మిషను, మొత్తం దారం తీసేయాలి. ఇలా దారం తీయడం వల్ల మనకేంటంటే ఉగ్గులు రాకుండా ముడతలు రాకుండా ఉంటుంది. రౌండ్గా కుట్టకూడదు. ఇలా దారం తీసేసి కుట్టుకున్నామనంటే ముడతలు ముడతలు లేకుండా నీట్గా అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించామంటే బ్లౌజు స్టిచ్చింగ్ అనేది అందంగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఎంత మెత్తటి క్లాత్లైనా మనము ఈజీగా కుట్టేసుకోవచ్చు. కొత్త వారైతే ఇలా కుట్టుకున్నారంటే మీ బ్లౌజులు మీరే కుట్టుకోవచ్చు. ఎవరైనా చూసే కుడతాము, చూసుకొని నేర్చుకొని కుట్టుకుంటే మన ఇంట్లోనే మనం బ్లౌజులు కుట్టుకోవచ్చు, వేరే దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలని పని లేకుండా. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. Sri rama all in one అన్ని వీడియోస్ పెడుతుంటాను, అప్లోడ్ చేస్తుంటాను. రోజుకి 2-3 వీడియోలు అయితే అప్లోడ్ చేస్తుంటాను. ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూస్తుండండి.
అవసరమైన వీడియోస్ మీకు అన్ని వీడియోస్ పెడతాం కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇలా రెండు పార్ట్లు కూడా కుట్టేసుకోవాలి. చూడండి ఇలా ఈ విధంగా అయితే కుట్టేసుకున్నాను. ఇలా ఉంటేనే ఫ్రంట్ పార్ట్ అనేది ఫ్రంట్ సైడు మంచిగా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు సేప్ బెల్ట్ 3 ఇంచెస్ వెడల్పుతో మార్కింగ్ అయితే చేసుకొని ఇలా కుట్టాను. లాస్ట్కి 2 ఇంచెస్, సెంటర్లో 2.5 ఇంచెస్ ఇలా కుట్టుకున్నామంటే ఫ్రంట్ సేప్ బెల్ట్ రెడీ అవుతాయి. ఇప్పుడు 4 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ సేప్ బెల్ట్ అయితే కుడుతున్నాను. ఈ సేప్ బెల్ట్ కుట్టే విధానం కూడా చాలా విధాలుగా కుట్టుకోవచ్చు. కుట్టు కనిపించకుండా కుట్టుకోవచ్చు, మళ్ళీ అది సైడ్కి రాకుండా కుట్టుకోవచ్చు. అలా ఎన్నో వీడియోస్ పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని చెక్ చేయండి వీడియోస్ని. చూడండి ఎంత ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా మనము సేప్ బెల్ట్లు కటింగ్ అనేది నీట్గా కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అయితే రౌండ్ అయితే నీట్గా వస్తుంది. మనము సేప్ బెల్ట్లు కట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఉక్సులు పట్టి 2 ఇంచుల వెడల్పుతో అయితే తీసుకుంటున్నాను. మనం ఎంత పొడుగు ఉంచుకుంటున్నామో అంత పొడుగు తీసుకొని 2 ఇంచుల క్లాత్ అయితే కావాలి. ఉక్సులు పట్టీకి అయితే కొంచెము 2 ఇంచున్నర అయితే సరిపోతుంది, కానీ కాజాల పట్టీకి మాత్రము 2 ఇంచుల క్లాత్ ఉండాలి. ఇలా నేను ఫోల్డింగ్ చేసుకున్నట్టు చేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుడితేనే మనకి ఉక్సు కాజాల పట్టి అనేది నీట్గా కనిపిస్తుంది. ఇంకో లైన్ వేసుకోవాలి. కాజాల పట్టికి 2 లైన్లు వేసుకోవాలి, ఉక్సుల పట్టికైతే ఒక లైను. చూడండి మొత్తం ఒకేలా వచ్చింది కదా. ఇప్పుడు కాజాల పట్టి కుట్టాం కదా, ఉక్సులు పట్టి కూడా 2 ఇంచున్నర క్లాత్ తీసుకొని ఇలా 2 మడతలు వేసుకోవాలి. చూడండి కాజాల పట్టి కుట్టడం వేరు, ఉక్సులు పట్టి కుట్టడం వేరు. నేను లైనింగ్ క్లాత్ పీస్ తీసుకున్నాను ఇంచున్నర క్లాత్తో, అంటే లోపలికే ఉంటుంది కాబట్టి లైనింగ్ అయితే కుట్టినట్టు ఉండదు, అందుకని లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇలా తీసుకొని ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది దీనికి ఒక సైడ్ కుడితే సరిపోతుంది ఉక్సులు పట్టీకి. ప్లీజ్ అండి వీడియోస్కి ఒక లైక్ అయితే చెయ్యండి. రెండు ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి సేప్ బెల్ట్లు, సెంటర్ కుట్టు అన్నీ ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. మనము పార్ట్ పార్ట్ కుట్టేటప్పుడే ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్, ఇవి హ్యాండ్స్ వేరు వేరు చేస్తున్నాను. ఫస్టే మనము కరువు షేప్ తీసుకోవాలి. శంకల దగ్గర ముడతలు ముడతలుగా అయిపోవడానికి చూడండి కరువు షేప్ తీసుకొని దీనికి కూడా హ్యాండ్స్కి కూడా సెంటర్లో నుంచి అయితే ఒక లైన్ వేసుకోవాలి. స్టిచ్ లైన్ వేసుకున్న తర్వాత ఇలా మొత్తం అయితే కుట్టేసుకోవాలి. ఇది చేతులకు కూడా మొత్తము లాస్ట్ వరకు అయిపోయేంత వరకు దారం తీసేసి మళ్ళీ కుట్టుకోవాలి. సైడ్కి ఇలా తిప్పి కుట్టద్దు. చూడండి ఈ విధంగా ఇలా తీసేయాలి, తీసే మళ్ళీ కుట్టాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది.
ఇలా అనుకొని మొత్తం చుట్టూ కుట్టేసుకోవాలి ఈ విధంగా. ఎప్పుడైనా కానీ ఇలా మొత్తం లాస్ట్ వరకు తీసేసే కుట్టుకున్నామంటే మనకి ముడతలు రాకుండా అయితే నీట్గా ఉంటాయి. ఎగస్ట్రా ఉన్నదైతే కట్ చేసుకోవాలి. మళ్ళీ మనం సెంటర్లో స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ కుట్టేసిన తర్వాత తీసేయాలి. ఏ వెనక పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో చూసుకొని దానికి డబులు క్లాత్ వచ్చేలా క్లాత్ ఉండేలా చూసుకోవాలి. అప్పుడు మనమే స్టెప్ బై స్టెప్ కుడతాం కాబట్టి, కుచ్చులు పెడతాం కాబట్టి ఎక్కువ క్లాత్ అయితే హ్యాండ్స్కి డబుల్ క్లాత్ అయితే కావాలి. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ రెండు మడతలు వేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా చూడండి, step by step half inch half inch వరకు గ్యాప్ ఇచ్చుకొని ఇలా మడతలు ఫోల్డింగ్ చేసుకొని కుచ్చు వేసుకోవాలి. ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. చాలా ఈజీ, ఇంట్లోనే ఈజీగా మనము చిన్న చిన్న ఐడియాస్తో అయితే బ్లౌజు హెవీగా ఉండేటట్టు చూసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ అయితే చాలా పెట్టానండి, వీడియో అప్లోడ్ చేశాను. ఇది ఈ స్టిచ్చింగే కాదు, అల్లికలు, ముగ్గులు, మళ్ళీ మగ్గం వర్కు అన్ని వీడియోస్ అయితే మా ఛానల్లో ఉంటాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా అయితే మనము కుచ్చుని రెడీ చేసుకోవచ్చు. చీరలో ఉన్న క్లాత్తోనే మనం రెడీ చేసుకోవచ్చు, బయట కొనకుండా. ఇలా రెండు చేతులకి రెడీ చేసుకున్న తర్వాత వెనక పార్టు ఒక ఇంచున్నర క్లాత్ అయితే తీసుకున్నాను. లైనింగ్ క్లాత్లో కిందకి కోర్ సైడ్ ఉంటుంది కదా, అంచు సైడ్ తీసుకున్నామంటే మనకు ఒక సైడ్ కుట్టే వస్తుంది, రెండో సైడ్ వేయనవసరం లేదు. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఫోల్డింగ్ చేసుకొని వెనకైతే టక్స్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు సైడ్లు ఒకేలా ఉండేటట్టు అయితే చూసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ అయితే చెయ్యట్లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా మా వీడియోస్కి అయితే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది అయితే చూసే అవకాశం ఉంటుంది. అందరూ చూస్తారనే కదా వీడియోస్ పెడుతుంటాం ఫ్రెండ్స్. తప్పకుండా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడు పైనుంచి ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. లైను ఒకే విధంగా వచ్చేటట్టు లైన్ వేసి కుట్టుకోవాలి. అప్పుడే మనకు అటు ఇటు కాకుండా వెనక్కి కూడా నీట్గా ఉంటుంది. అన్నీ పార్ట్లు కుట్టేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలతో మనము కుట్టుకున్నామంటే నిదానంగా ఎంత కొత్తగా కుట్టేవారైనా కానీ ఈజీగా బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. రాదు అనకుండా ట్రై చేస్తే రానిదంటూ ఏది ఉండదు. ఇంట్లో ఉన్నప్పుడు ఇలా మన పనులు మనమే చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది కదా. ఇప్పుడు మొత్తం కుట్టేసిన తర్వాత ఫోల్డింగ్ చేసుకొని పంపకం చేసినప్పుడు ఆ కుట్టిప్పేయాలి. హ్యాండ్స్ సెంటర్లో పెట్టి చుట్టూ రెండు వైపులా కుట్టేసుకోవాలి.
ఈ విధంగా కుట్టేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో, చాలా బాగా వచ్చింది బ్లౌజు. నార్మల్గా కుట్టుకున్నామంటే మూట వచ్చేస్తుంది. అందుకని అయితే నేను కింద అయితే ఈ కుర్చీలు అయితే కొంచెం పెడదామని ఇలా కుట్టుకున్నాను. ఇంకా నేను ఈ చీరకి ఇంకా పాటూరు పట్టు బ్లౌజ్ తీసుకున్నాను, దానికి మగ్గం వర్క్ వేద్దాం అనుకుంటున్నాను. మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు వీడియోస్ వస్తాయి, అప్లోడ్ చేసిన వెంటనే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సైడు రెండు ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి పొడుగు రెండు ఉండేటట్టు చూసుకొని ఒక 2 ఇంచులు ఇంచున్నర క్లాత్ అయితే ఇలా క్రాస్గా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు అతుక్కొని మనం వెనక పార్ట్ కానీ నెక్ సైడ్ కుట్టుకున్నామంటే వీపు ఎంత మంచిగా ఉంటుందో. ఎందుకంటే ఇలా పట్టినట్టు గుంజినట్టు ఉండదు. స్ట్రేట్గా కానీ మనం కుట్టామనుకోండి ఇలా నెక్ బెల్ట్, అది మనకు పట్టేసినట్టు సైడ్కి జారిపోయినట్టు అవుతుంది. చిన్న చిన్నగా ముక్కలు క్రాస్గా కట్ చేసుకొని మిగిలిన ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలు క్రాస్గా కట్ చేసుకొని ఇలా పైపింగ్ లాగా అయితే కుట్టుకోవాలి. మన ఇష్టం, మనకి పైపింగ్ కావాలంటే చిన్నగా కుట్టుకొని వదిలేసుకోవచ్చు. లేదు అనుకుంటే లోపలికి పంపకం చేస్తే మంచి కొత్త అంటే కాస్ట్లీ బ్లౌజులకి ఏంటంటే ఇలా పంపకం చేసుకుంటేనే నీట్గా కనిపిస్తాయి. మనం వేసుకున్నా కానీ అందంగా ఉంటుంది, మళ్ళీ ఫ్రీగా ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని బ్లౌజులు తిరిగేసి కుడతాం కానీ ఇలా కుట్టుకుంటేనే చాలా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా అన్ని వైపులు సెట్ అయ్యాయి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ హ్యాండ్స్కి కుచ్చిళ్ళకి మనం పూసలు పెట్టుకోవచ్చు. ఇది పైపింగ్ అదే వెనక ఒక పట్టి కుట్టాం కదా, దీన్ని లోపలికి మలిచి పంపకం చేసుకోవాలి.
చూశారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ ఎంత నీట్గా ఈజీగా కుట్టుకోవచ్చు అనేది. ఈ హ్యాండ్స్కి కూడా పూసలు పెడితే చాలా అందంగా వస్తాయి. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.